హాయ్ అండి, నమస్తే. నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే కనుక మన గార్డెన్ పరిస్థితి, అంటే నేను ఊరు వెళ్ళొచ్చిన తర్వాత మన గార్డెన్ ఎలా ఉందన్నది ఒకసారి మీకు చూపిస్తాను. అయితే మొక్కలకు నీళ్ళు పెట్టమని కింద నైబర్స్ ఉంటే వాళ్ళకి చెప్పానండి. వాళ్ళు పాపం బాగానే పట్టారు. వచ్చేటప్పటికి బాగానే ఉంది. తర్వాత కూడా వర్షాలు ఇంకా స్టార్ట్ అయిపోయినాయి. మేము దిగిన రోజున కాంచి ఇంకా వర్షాలు ఏకలెక్కన ఉన్నాయి. ఇంకా వర్షం పడుతూనే ఉంది. ఇప్పుడు కూడా ఉదయం కూడా వర్షం పడింది. కొంచెం ఎండ మబ్బు కింద ఉందన్నమాట. సరే, మన గార్డెన్ ఒకసారి చూపిద్దాం ప్రజెంట్ ఎలా ఉంది. మనుషులు లేకుండా ఒక ఐదు రోజులు మన గార్డెన్ కష్టమే అసలు. ఏమి ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను, పర్వాలేదు. కొంచెం అక్కడక్కడ పెస్ట్లు ఉన్నా కూడా అదిగోండి ములక్కాళ్ళు అలా అయినాయి అన్నమాట. అవిని దాంట్లో కొన్ని ఎండినట్టుగా కూడా అయినాయి, చూస్తున్నారు కదా. మనం పెట్టిన మొక్కలు ప్రతిదీ కరెక్ట్గా రావాలని ఏమీ లేదు. మనం లేకపోతే కనుక అవి కొంచెం తేడా ఉంటుంది. మనం ఉన్నదానికి మనం వేరే వాళ్ళకి అప్పచెప్పిన దానికి మన గార్డెన్ కొంచెం డిఫరెంట్ అయితే కనపడుతుంది, ఆ డిఫరెన్స్ కనపడుతుంది. ఇదిగోండి ఇక్కడైతే బొబ్బాస్కి మొక్క ఒకటి పెట్టాను కదా, ఇది ఫీమేలో మరి మేలో నాకు తెలీదు. ప్రజెంట్ అయితే బాగానే పెరుగుతుంది, కానీ ఇక్కడ పెట్టడం కరెక్ట్ కాదు, మార్చాలి దీన్ని. దీని కింద చిక్కుడు పాదులు కూడా పెట్టాను అనమాట. కొన్ని ఏమో పసుపు మొక్కలు నాటాను, అవన్నీ కూడా గ్రోత్ అయినాయి. కొన్ని విత్తనాలు అయితే వేసాను, కానీ మనం మే నెలలో వేసుకోవాలి ఆకాకరకి విత్తనాలు. ఏమీ జర్మినేషన్ అవ్వలేదు, ప్రస్తుతానికి అంతా ఖాళీగానే ఉంది. చూడాలండి, ఈ మేల్స్ లేవు కదా అని తెప్పించి విత్తనాలు మళ్ళీ పెట్టాను. ఇంకో పక్క ఏమో మీకు గుబురుగా కనపడుతుంది కదా, ఇంకా తేనెటీగలు రకరకాల అన్నీ వస్తూ ఉంటున్నాయి. ఇంకా ఎల్లో కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి అంటే పాలినేషన్ ప్రాబ్లం లేకుండా చక్కగా వస్తాయి. కాకరకాయలు నేను వర్షం పడుతున్నాయని రెండు రోజుల నుంచి ఇదిగోండి చక్కగా పండిపోయినాయి అన్నమాట. ఇక్కడొకటి, అదిగోండి అక్కడొకటి పండిపోయినాయి కాకరకాయలు అయితేనే. ఇంకా కాకరకాయలు అయితే ఈ రెండు కూడా ఇంకా విత్తనాలు వదిలేయడమే అన్నమాట. మళ్ళీ ఎక్కడైనా వేసేయడమే విత్తనాలు, అలా వచ్చేస్తూ ఉంటాయి. ప్రజెంట్ మన గార్డెన్ ఎలా ఉందో చూపించడానికి మీకు ఇప్పుడు ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఇదేమో తెల్ల నేరేడు చెట్టు, పక్కన ఇదిగోండి ద్రాక్ష మొక్క తేడా వచ్చింది. ఆ పక్కన బీర చెట్టు, బీరకాయలు పిందులు ఉన్నాయి, కొన్ని కాయలు కూడా ఉన్నాయి, కోద్దాము. నెక్స్ట్ వస్తుంది harvest అది కూడాని. ఇంక ఇటు పక్కన చూస్తే చెట్టు బెండ, చెట్టు బెండ కూడా ఈల్డ్ బాగానే వస్తుందండి. ఇదిగోండి నేను కొయ్యకపోవడం కొంచెం. ఇక్కడ గులాబీ మొక్క ఉంది, ఇందులోనే దానిమ్మ చెట్టు కూడా పెట్టాను. దానిమ్మ చెట్టు కన్నా ఇది బాగా గ్రోత్ అయింది. ఆ మిర్చి కూడా మీకు తెలుసు కదా, పర్పుల్ కలర్ మిర్చి. పెండలం చాలా బాగా వచ్చింది, పైకంటా పాకేసింది పెండలం అయితేని. ఇది కరబెండలం ఈ ప్లాంట్, అదేమో పెండలం అన్నమాట. అంటే ప్రస్తుతం మన గార్డెన్ ఎలా ఉంది అన్నది మీకు చూపించడానికని ఈ వీడియో తీస్తున్నానండి. ఇదిగోండి అరటి చెట్టు, ఇది ఎన్నిసార్లు తీసినా ఈ పీనట్ బటర్ ప్లాంట్ ఉంది కదా, ప్లాంట్ బతికింది, ఇది బాగానే వస్తుంది. అసలు రెండు పెరగడం అనేది అంటే కరెక్ట్ కాదు. ఇంకేం చేయాలో అర్థం కావట్లేదు. ఎన్నిసార్లు తీసాను, దాన్ని తీయాలంటే నాకు అసలు మనసు ఒప్పట్లేదు. ఇది డల్ అయిన ప్లాంటే మళ్ళీ గ్రోత్ అంటే గ్రోత్ అయ్యింది, చక్కగా ఉంది. ఇంకా మనకి ఇక్కడ మళ్ళీ సీతాఫలం మొక్క, జామ చెట్టు, ఇవన్నీ కూడా నేను nursery నుంచి తెచ్చిన తర్వాత వేసిన మొక్కలు అన్నమాట. ఇంకొకసారి nursery కి కూడా వెళ్తానండి, మీకు కూడా అక్కడ వీడియో షూట్ చేస్తాను.
కానీ వర్షం పడిన తర్వాత మాత్రం భలేగా స్టార్ట్ అయినాయమ్మా, విపరీతంగా కాసినాయి.
వర్షం నీళ్ళు అంటే వర్షం పడింది అన్నది నిజమే, ఎండ కూడా అండి మనకి విపరీతంగా వర్షం పడిన తర్వాత మళ్ళీ విపరీతంగా ఎండ వచ్చేస్తుంటే మొక్కలు డల్ అయిపోతున్నాయి. కానీ క్లైమేట్ కొంచెం చలిగా కొంచెం మబ్బు ఎండ కింద ఉంటే మటుకి మొక్కలు అయితే మటుకి చాలా హ్యాపీగా బాగా పెరుగుతున్నాయి. ఇప్పుడైతే కొన్ని అయితే మీకు చూపించాను కదా, ఇంకొన్ని చూపిస్తాను. ఎలా చూపించాను ఇదిగోండి, తీసేద్దాం పాదులు అనుకునేవి సడన్గా పెరుగుతున్నాయి, గ్రోత్ అవుతున్నాయి అన్నమాట. కాయలు చూసారా కనబడుతున్నాయా? కీరా అండి అది పొడుగ్గా సన్నంగా నేను ఫస్ట్ సారి harvest చేశాను కదా, అది కొంచెం ముదిరింది అనమాట. విత్తనాలు వేయడం వల్ల అలా పెరిగినాయి కాయలు, చక్కగా వచ్చినాయి అన్నమాట అవి జల్లడం వల్ల. స్వీట్ది కూడా మనకి వక్కై పూత వచ్చిందండి. ఆ ఫ్లవర్ కూడా ఎలా ఉందంటే, ఇది కాదు నాన్న, ఇది దొండపాదు, అది అక్కడ ఉంది స్వీట్ వక్కాయ మొక్క.
కానీ పూతలే పూతలేదు కదా ఇప్పుడు.
ఫ్లవర్స్ వచ్చినాయి కానీ ఫ్లవర్ మటుకి కొంచెం పెద్దగా కాడ మల్లె పువ్వు ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. చాలా పెద్దగా వస్తుంది ఫ్లవర్ అయితేనే. కానీ కాయ అయితే ఏమీ నిలబడలేదు. ఫ్లవర్ రాలిపోయిందంటే కాయ కూడా కనబడాలి కదా, లేదు. నెక్స్ట్ టైం అయితే మటుకి మనం దీని ఇల్లు కూడా తీసుకుందాం. ఇది స్వీట్ వాక్కాయ అన్నమాట, తీగ ఉంటుంది, ముళ్ళు కూడా గట్టిగానే ఉంది. ఇంకా ఇక్కడ చూసారు కదా బీరకాయ కనపడుతుంది, ఓ పక్కన పసుపు పెట్టేశాను. మొత్తం అంతా కూడా క్లమ్సీగా తయారైంది. ఇంకా అంటే గార్డెన్ అంతా పెరిగిందండి కొంచెం బాగానే. ఇంక ఇక్కడ కూడా చూస్తే ఇది సీడ్లెస్ నేరేడు చెట్టు, ఇది ఇదేమో స్ట్రాబెరీ జామ. అప్పుడు లాస్ట్ ఇయర్ ఇది స్వీ సీడ్లెస్ నేరేడు చెట్టు, మొక్క బాగానే పెరిగింది ఇది కూడానే.
ఇది స్ట్రాబెర్రీ జామ, ఇది సీడ్లెస్ నేరేడు.
ఇంకా మనకి ఇక్కడేమో ఇంద్రధనుసు మిర్చి కాయలు రెడీ అవుతున్నాయి కదా, పళ్ళు అయినాయి. గడ్డి కూడా చూసారా విపరీతంగా పెరిగిపోయింది, మామూలుగా పెరగలేదు గడ్డి అయితేని. ఇందులోనే లెట్యూస్ అది వేసాను. ఇది మిరాకల్ మొక్క మాట, ఒకటి ఫ్రూట్ అయితే అయింది, చూడాలి ఎక్కడుందో చూపిస్తాను మీకు నెక్స్ట్ టైం. ప్రస్తుతానికైతే ఇలా ఉన్నాయి plants అయితేని. అది సపోటా మొక్క అండి, అది చా అంటే చానాలని చెప్పను కానీ టైం తీసుకుంది. టైం తీసుకుని చక్కగా మళ్ళీ ఇప్పుడు ఈల్డ్ అనేది స్టార్ట్ అయింది. తీసుకుని తినేసాం కూడా నేనైతే ఇంక వీడియో షూట్ చేయలేదు.
చూపిద్దాం, భలేగా వస్తుంది పూత
మళ్ళీ పూత మటుకి ఫ్లవర్ మటుకి లెవెండర్ కలర్, లెవెండర్ అని కూడా కాదు, లైట్ బేబీ పింక్లా ఉంటుంది. బాగుంటాయండి ఫ్లవర్స్. ఇదిగోండి చూడండి, ఇదిగో ఇదిగో ఒకే గుత్తుకి ఎన్ని పువ్వులు ఉన్నాయో
ఏది కదపకమ్మా, భలేగా వచ్చింది.
చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇవన్నీ కూడా మొగ్గలే అండి మొత్తం. ఇదిగోండి ఇవన్నీ పూత వచ్చింది. మళ్ళీ మన బలానికి ఏమైనా ఇస్తే మళ్ళీ కాయల కింద మారుతాయి. అయితే ఇవి పక్షులు తింటున్నాయి కానండి తినలేకపోతున్నాయి. అవి చిన్న కాడ వీక్గా ఉంటుంది కదా, ఆ కాడ వీక్గా ఉండడం వల్ల అది ఏమవుతుందంటే కొంచెం తినేటప్పటికి అది రాలిపోతుంది కాయ. సపోటా చూసారు కదా గుత్తు గుత్తుల కింద వచ్చినాయి. ఇక్కడ మళ్ళీ మీకు అంటే క్రాపు చూపిస్తాను, దాని తర్వాత ఈ వర్షాకాలం మనం ఫేస్ చేసేవి కూడా గొంగలండి విపరీతంగా. మనకిప్పుడు చిక్కుడు పాదులకి అది బాగా పట్టేస్తుంది. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, చూసి రిమూవ్ చేసేయడమే. ఎక్కువ ఉంటే కనుక, ఎక్కువ ఉండేవి మొత్తం మీద పెద్ద అయిపోయి పెరిగిపోయినట్టున్నాయి. నేను పైకి రాకపోవడం ఒక నాలుగు రోజులు. ఇదిగోండి ఇలా గొంగళి తినేస్తూ ఉంటుంది, చూసుకుంటూ ఉండాలి. ఇక్కడ ఒక సపోటా చెట్టు ఉంది, ఇది ఫస్ట్ టైం అట పూత రావడం. ఇది పాల సపోటా అని చెప్పి ఇచ్చారు. ఇలా రా నాన్న చూపిస్తాను, కనబడుతుందా? ఇదిగోండి ఎన్ని పిందులు ఉన్నాయి చూసారా, స్టార్ట్ అయినాయి. అసలు ఇంత బాగా వస్తుందని అనుకోలేదు నేనైతేని. పిందులు బాగున్నాయి మరి చూడడానికి, ఎదగాలి మరి. చాలా వరకు కింద రాలిపోయి ఉన్నాయి నేను వచ్చేసరికి. రౌండ్గా ఉంటాయండి పాల సపోటా అంట మరి, అదేమో పొడుగ్గా వస్తుంది ఆ సపోటా మొక్క, ఇదేమో రౌండ్. ఇంకొకటి ఉంది అది చూడాలి. కానీ ఈ మొక్క కూడా ఏదో పింఛం ఇప్పినట్టు నెమలి పింఛంలాగా ఇలా ఉంటుంది, అంటే మొక్కలాగా పెరగలేదు. అదేమో చక్కగా గుబురుగా పెరిగింది. ఇది మటుకి ఇది ఇలాగా పర్లస్కి ఇలా పరిచినట్టు ఉంటుంది అన్నమాట అండి చూడ్డానికి. ఇది ముదిరిపోయింది బీరకాయ నాన్న, ఇదిగో చూసుకోలేదు, కనబడుతుందా?
ఏది లైటింగ్ పెంచాలి.
ఇదిగో ముదిరిపోయింది.
ఓకే.
ఇంకా విత్తనాలు కొంచెం అంటే బీరపాదు, ఇందులో ఆనపకాయ పాదు, పెండ్లం అన్నీ ఉన్నాయి. బొబ్బర్లు అవి పెట్టానండి, అవేమీ కనబట్టలేదు, కమ్మేసింది మొత్తం అంతా కూడాని. ఇంకా ఈ రొట్టెలో మనం నెతుక్కోవాలి ఇంకా, అంటే కరెక్ట్ కాకపోవచ్చు మనం ఇలా పెట్టడం అనేది. నాకు ఏంటో ప్లేస్ లేక నేను ఇలా అన్నీ ఓ దాంట్లో పెట్టేసుకున్నాను. ఆనపకాయ పాదు ఉంది ఇప్పుడు ఇందులో, చూద్దాము. వీళ్ళు అయితే ఇంకా రాలేదు. ఆనపకాయ పాదు ఇదిగో పూత మీద ఉంది, ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి. మరి పొడుక్కాయ అని అనుకుంటున్నాను. ఇది మటుకి చూసారా ఎంత బాగుందో కలరు, పెండ్లం అండి, లేత చిగురు. ఇలా ఆకు ఇలా పింక్ కలర్లో ఉందంటే గొంగళ పురుగు అది తినకుండా రక్షించుకోవడానికి అనుకుంటాను. అవి మొక్క కూడా చూసారు కదా పింక్ కలర్లో వస్తుంది. నేను దాంట్లో చదివాను, అదే మీకు షేర్ చేస్తున్నాను నేను. అంటే మొక్క తను గొంగళ పురుగు నుంచి ఎఫెక్ట్స్ నుంచి రక్షించుకోవడానికి కొన్ని కొన్ని మార్పులు చెందుతుంది అన్నమాట ప్లాంట్ కూడానే. నేను ఒక అంటే చదివాను, అది ఎంతవరకు నిజం అవుతుందో మనకు తెలియదు, కానీ ఒక అడవిలో plants బాగా పెరుగుతుంటే జింకలు ఎక్కువైపోయి ఆ plants ఎక్కువ తినేస్తున్నాయంట. అసలు ఇంకా పెరగనివ్వకుండా చేస్తున్నాయంట. పెరగకుండా చేస్తుంటే అది ఏం చేసింది, దాని ఉనికి, ఆ మొక్క యొక్క ఉనికి మొత్తం పోతుందేమో అని అది దానికి అదే మార్పు చెంది విషం కింద, అంటే అది ఒక పాయిజన్ కింద మారిపోయింది ఆ ప్లాంట్. ఆ లీవ్స్ తింటే ఆ జింక చచ్చిపోతుంది. అప్పుడు ఒక రెండు మూడు జింకలు చచ్చిపోయినాయి అనుకోండి, మళ్ళీ వెళ్ళవు కదా ఆ మొక్కజోలికి వెళ్ళవు కదా. అలా ఆ మార్చుకునే గుణం కూడా plants ఉన్నాయని నేను రీసెంట్గా కూడా చదివాను. మీకు కూడా తెలిస్తే నాకు షేర్ చేయండి. ఇలాంటి కొత్త పాయింట్స్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. ఎంతవరకు కరెక్ట్ లేకపోతే అసలు అవి మన ఊహ, నాకు తెలిసి ఊహ అయితే కాదు, నేను చదివాను ఇవి రెండు కూడా. ఒకటి ఏంటంటే స్పందించడం, సంగీతానికి మొక్క స్పందించడం అదొకటి నిజం. అలాగే ఇది కూడా అంతే, మొక్కలు డెవలప్ అవ్వడానికి వాటికి అవి హాని జరిగిన ఏదైనా హాని కానీ ఏమైనా జరుగుతుంది అంటే కనుక వాటికి అవి మార్పు కూడా చెందుతాయి అన్నమాట plants కూడాని. ఇలా ఇలాగ మనం మొక్కలను పెంచడం వల్ల మన మాటలు అవి వింటూ ఉంటాయి, వాటి గాలి మనం పీలుస్తూ ఉంటాము. ఇంకా అసలు చెప్పాలంటే మన టెర్రస్ మీద చక్కగా ఒక అడవిలా ఉంది. ఒకసారి మొత్తం వ్యూ చూపిస్తాను, ఒకసారి చూడండి. ఒకసారి చూపించినానా ఇటు నుంచి. నిజంగా మనం కనబడమండి, అటు పక్కలు ఇటు పక్క కనబడమాట, అంతలాగా పెరిగిపోయినాయి. వర్షాలు పడినాయి అంటే ఇంకా మొక్కలు రెపరెపలాడితే చక్కగా పెరుగుతాయి కదా. చాలామంది అంటూ ఉంటారు మీ మొక్కలు పెరిగినట్టు మా మొక్కలు పెరగట్లేదు అని. పెరగాలంటే మీరు ఏ ఒకటి ఇస్తూ ఉండాలండి పోషకాలు తిని. అలాగే వాతావరణం అనుకూలంగా కూడా ఉండాలి మనకి. మరీ ఎండ కాసేసి మరీ వర్షం పడిపోయి అలా ఉన్న మొక్కలు డల్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఎఫెక్ట్స్ అంటే కనుక మీరు అప్పుడప్పుడు ఈ వర్షాకాలం నీమ్ ఆయిల్ స్ప్రే చేయండి. ఇది హనుమాన్ ఫలం అన్నమాట. పైకంటూ ఉంటే ఇరగ్గొ ఇరగ్గొట్టేసాను అనమాట, ఇంకా తీసేసాను, బాగా పైకి ఉందని, గుబురుగా స్టెమ్స్ పెరుగుతాయని. ఇదిగోండి ఈ మొక్క కూడా మలబరీ మాట. ఇప్పటికొచ్చి నేను ఫ్రూట్ టేస్ట్ చేయలేదు, అక్కడ చేశాను nursery లోని. చూడాలి ఇది కూడా ఎలా వస్తుందో ఏంటో. ఒకసారి ఆకు మళ్ళీ దూసేస్తే మళ్ళీ చిగుళ్ళనే స్టార్ట్ అవుతాయి. ఇదండి ఈ రోజు అయితే మన గార్డెన్ అయితే బెంగళూరు వెళ్ళొచ్చిన తర్వాత ప్రస్తుతం ఉన్న గార్డెన్ ఎలా ఉంది. ఇంకా harvest కూడా నెక్స్ట్ వస్తూ ఉంటుంది. ఫాలో అవుతుండండి మన ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ అండి.